సెక్షన్ ఎయిట్ కింద ప్రత్యేకమైన అధికారాలు కల్పించడం జరిగింది. అటువంటి అధికారాలు ఉన్న గవర్నర్ గారు ఇంత పెద్ద భూకు భూ కుంభకోణం జరిగితే రాష్ట్రంలో మా పీసీసీ ప్రెసిడెంట్ కానివ్వండి, లేకపోతే తెలుగుదేశం ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం కానివ్వండి, ఈ రెండు కూడా గవర్నర్ గారు అపాయింట్మెంటు మా పీసీసీ ప్రెసిడెంట్ ఆరు తారీఖు నాడు అడిగితే పదిహేను తారీఖు నాడు అపాయింట్మెంట్ ఇచ్చిండు. అంటే ప్రతిపక్ష పార్టీలంటే, ప్రతిపక్ష నాయకులంటే, ప్రజల తరఫున పోరాడే పార్టీలంటే ఎంత చులకనో ఈ సంగతి మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మీకు ప్రత్యేకమైన అధికారాలు ఉన్నాయి. వెంటనే రిజిస్ట్రేషన్ సేల్ డీడ్లు రద్దు చేయండి. వాళ్ళు ఎవరెవరి పేరు మీద ఎంతెంత రిజిస్ట్రేషన్ చేసుకుంటో పేర్లు బయట పెట్టిపోయండి.
పేర్లు బయట పెట్టండి,
వెంటనే వాళ్ళు ప్రభుత్వ భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేసింది కాబట్టి క్రిమినల్ కేసులు పెట్టండి, వాళ్ళని అరెస్టులు చేయండి.
క్రిమినల్ కేసు పెట్టండి,
మీకు ఇది విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. కేవలం కాళ్ళు మొక్కే వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇస్తాను, కాళ్ళు మొక్కని వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇవ్వనని చెప్పేసి అనే అనే పద్ధతిలో ఉంటే మాత్రము ఇది ముందుకు పోదు.
ఊరుకోం.
మా తరఫున మేమందరం కూడా కొంతమంది నాయకులు, మా వ్యక్తిగత అభిప్రాయం ఇది, పార్టీ లైన్ కాదు, ఇది మా వ్యక్తిగత అభిప్రాయం. వెంటనే సిబిఐకి ఇది ఇవ్వాలి, సిబిఐ తోటి ఎంక్వైరీ చేయించాలి. దోషులు ఎవరైనా సరే, ఎంత పెద్ద వాళ్ళైనా సరే దీంట్లో వాళ్ళని శిక్షించాలి, ఏ పార్టీ వాళ్ళైనా సరే శిక్షించాలని చెప్పి మనం చేసుకుంటా ఉన్నాం.
యా పార్టీ వాళ్ళైనా సరే
గవర్నర్ నుంచి ఏ రెస్పాన్స్ లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. వాళ్ళు ఏదో గాలికి వచ్చిండ్రు, గాలికి ఒక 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 పనికి మాలిన నాయకులందరూ వచ్చిండ్రు, ఏదో చెప్తుండ్రు విందామన్న అన్న తలకాయ ఊపిడే తప్ప నోట నుంచి కనీసం ఓకే అన్న పదం కూడా లేదు.
సరే చూద్దామని కూడా అన్నాడు.
కాబట్టి కనీసము ప్రతిపక్ష పార్టీలకు చెందిన ముఖ్యమైన నాయకులు ఉన్నారు ఇక్కడ, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, జానారెడ్డి గారు ఉన్నారు, పీసీసీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, షబ్బీర్ అలీ గారు ఉన్నారు. మరి వాళ్ళతోటి మరి ఇది ఎట్లా జరిగింది, ఏం సంగతి అని చెప్పేసి చర్చించేది కానీ, లేకపోతే దీని మీద ఏం చేద్దామన్న సంగతి కానీ ఏమాత్రం కూడా ఒక ప్రతిస్పందన లేని గవర్నర్ లాగా అనిపిస్తుందని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటాం.
బాధా బాధాకరమైన విషయం.
ఇది చాలా బాధాకరమైన విషయం.